గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ఇప్పుడు మనం అష్టాంగ యోగం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. నేను మహాయోగమును గురించి, దాని యందల భాగముల గురించి, లౌకిక సుఖములు మోక్షమునిచ్చుట వంటి దానిని గురించి విశదీకరిస్తాను. శ్రద్ధగా చదివితే ఇది పాపములన్నింటినీ పోగొట్టుతుంది. దీనిని విను. దుఃఖములన్నింటికీ మూలం నాది అనునది. దీనిని నాది కాదు అనుకునుట వలన పోగొట్టుకొనవచ్చను. ఉదార స్వభావుడైన దత్తాత్రేయులు అలర్కునికి ఇదే విషయమును తెలిపారు. అజ్ఞానం అను వృక్షమును ప్రాపంచిక సుఖముల కోసం ప్రాకులాడేవారు ఆశ్రయిస్తారు. ప్రశాంతి అనునది దీనిని చుట్టుకొని ఉంటుంది. దీనికి పాత్ర క్షేత్రం. ధనం ధాన్యములు దీనికి మూలం పాపం. దీని నుండి మొలకెత్తునది అహంకారం. ప్రధానమైనది కాండం. నేను అనుభావన, నాది అనుభావన. గృహములు భూములు మొదలగునవి దీనికి కొమ్మలు. భార్య పిల్లలు మొదలగు వారి చిగుళ్ళు లేత ఆకుల వంటి వారు. ఎవరు బ్రహ్మరసమును పానము చేయుదురో వారు రజోగుణము నుండి విముక్తులవుతారు. ముళ్ళు లేనటువంటి విద్య అను గొడ్డలితో నరికివేసి పరమాత్మయందు వారు లీనమవుతారు. ప్రాజ్ఞులైన విశేష జ్ఞానమును సంపాదించిన వారు పరమాత్మను పొందుచున్నారు. ఓ రాజా అలర్క, ఏ ఆత్మయందు ఈ జ్ఞానేంద్రియములు కలుస్తాయో అది నీ యొక్క భౌతిక దేహమునకు కానీ నా యొక్క దేహమునకు కానీ సంబంధించినది కాదు. నీవు ముఖ్యమైన దానినిగా చూచున్నది కానీ భావించున్నది కానీ కాదు. అది తన్మాత్రయో కాదు. శరీరంచే గుర్తించబడు ఈ ఆత్మ ఈరోజు మరణిస్తుంది, మరలా రేపు పుడుతోంది. దీనికి కారణం మూడు గుణములు. శరీరం ఆత్మ ఒకటిగానే భావించబడుతున్నప్పటికీ ఈ రెండింటికి మధ్య ఖచ్చితంగా భేదం ఉన్నది. ఈ భేదం తెలిసిన యోగి మోక్షమును సాధిస్తాడు. పరమాత్మతో సమానమైనది మోక్షం. ఓ కుమార, త్రిగుణముల యొక్క ప్రభావం వలన వీటి ఐక్యత తెలియటం లేదు. ఒక వ్యక్తి నివసించు దానిని ఇల్లు అంటారు. ఒక వ్యక్తి పోషించు దానిని ఆహారం అంటారు. అట్లే మోక్ష మార్గమును చూపించున్నది అసలైన జ్ఞానం. అజ్ఞానం వలన అన్యు చెడ్డ ఫలితములే కలుగుతాయి. పుణ్యపాపముల యొక్క ఫలితములను అనుభవించుట వలన అవి పూర్తిగా అయిపోతాయి. ఇంకనూ చేయవలసిన కార్యకలాపములు వాటిని చేయకపోవుట వలన నశిస్తాయి. యమ నియమములను అడ్డగించున్నవి ఐదు రకములు. అవి ఏవనగా అహింస, సత్యం, దొంగిలించకుండుట, బ్రహ్మచర్యం, కానుకలు గ్రహించకుండుట, శుచి, శుభ్రత అనునవి. బాహ్యం, అంతరం అను రెండు రకములు.
ఇంద్రియ నిగ్రహం తృప్తినిస్తుంది. తపస్సు చేత శాంతం మరియు వాసుదేవుని పూజించుట వలన నిశ్చలత ఏర్పడుతుంది. ఆసనం వలన అనగా పద్మకం మొదలగు అనేక భంగిమలతో చేయు వ్యాయామం. ప్రాణాయామం అనగా గాలిని తన ఆధీనంలో ఉంచుకొనుట. ఇది మూడు రకములు: పూరకం, కుంభకం మరియు రేచకం. అంటే గాలి పీల్చుట, వదులుట, నిలుపుట. ఇవి మరలా ఒక్కొక్కటి మూడు రకములు. లఘు అంటే తక్కువ సమయం, దీని యందు 10 మాత్రలు అనగా ఒక సెకండు కంటే తక్కువ ఉంటుంది. మధ్యమము నందు 20 మాత్రలుంటుంది. ఉత్తమమునందు 30 మాత్రలు ఉంటుంది. ప్రాణాయామం, జపం, ధ్యానములతో కూడి ఉండే దానిని సగర్భ ప్రాణాయామం అంటారు. దీనికి భిన్నమైనది అగర్భ ప్రాణాయామం. ప్రాణాయామం చేసి శరీరంలోని దోషములను తొలగించుకోవాలి. పూరకం వలన నిద్రమత్తు లేక స్వప్నం తొలగుతుంది. కుంభకం వలన వణుకుడు తగ్గుతుంది. రేచకం వలన శరీరంలోని అధిక ఉష్ణోగ్రత వేడి తగ్గుతుంది. యోగాసనమునందు సదుపాయంగా నుండునట్లు కూర్చుని లింగమును వృషములను అదిమిపట్టి ప్రణవమును మనస్సులో నిలుపుకొని ప్రాణాయామమును అభ్యసించాలి. తమోగుణ ప్రభావమును రజోగుణం అణిచివేయాలి. రజోగుణ ప్రభావమును సత్వగుణం అణిచివేయాలి. చివరకు యోగాభ్యాసం చేయు వ్యక్తి నిశ్చల వృత్తికి చేరుతాడు, అనగా యోగి అవుతాడు. అంటే కలతలేని నెమ్మదియగు స్థితికి చేరుతాడు. జ్ఞానేంద్రియములు, ప్రాణవాయువు మరియు మనస్సు వీటన్నిటినీ ఇంద్రియ సుఖ సంబంధమైన వస్తువుల నుండి దారి మరలించాలి. ఈ మొత్తం ప్రక్రియను ప్రత్యాహారం అంటారు. దీనిని ఎల్లప్పుడూ అభ్యసించాలి. 8 లేక 10 ప్రాణాయామములు చేసిన దానిని ధారణ అంటారు. తత్వమును దర్శించిన యోగులు రెండు రకములు ధారణ గురించి తెలుపుతారు. ధారణను అభ్యసించుటకు 10 ముఖ్యమైన ప్రదేశములు కలవు. నాభి లేక నాడియందు, హృదయం, గొంతు, నోరు, ముక్కు కొన భాగం, కనుబొమ్మల మధ్య భాగం, తల, కన్నులు రెండు, చిట్ట చివరకు పరమాత్మయందు మనస్సును నిలపాలి. ఈ 10 ధారణలు క్రమంగా పూర్తి చేసిన పిమ్మట అతడు నశించని అక్షరస్థానమును పొందుతాడు. ఒక అగ్ని వేరొక అగ్నియందు కలిగినట్లు జీవాత్మ పరమాత్మయందు కలుస్తుంది. ఓం అను ఏకాక్షరం బ్రహ్మ పదార్థమునకు గుర్తుగా ఉండి చాలా పవిత్రమైనదే. మరలా మరలా జపం చేయవలసి ఉంటుంది. ఆ, ఉ, మ అను మూడు అక్షరములు కలిసిన ఓం అను మంత్రాక్షరమవుతుంది. ఇది అక్షరమైన అంటే నశించని బ్రహ్మ పదార్థమును సూచిస్తుంది. నేను బ్రహ్మను, మహాజ్యోతిని, వెలుగును, స్థూల దేహమును వదిలిపెట్టి తిని. భౌతిక దేహం శరీరం. నేను బ్రహ్మను, మహాజ్యోతిని, నాకు జరామరణములు లేవు, అంటే ముసలితనం, చావు లేవు. నేను బ్రహ్మను, మిక్కిలి కాంతి కలిగియుంటిని. ఈ భూమి మీద మలినము లేని మలినములు ఏవీ నాకు అంటవు. నేను బ్రహ్మను, పరంజ్యోతిని. నాపై యందు వాయువు ఆకాశముల ప్రభావం లేదు. నేను బ్రహ్మను, అత్యంతము వెలుగుతుంటాను. నేను సూక్ష్మ శరీరమును వీడితిని. నేను బ్రహ్మను, కాంతిమంతుడను. నాకు స్థానం అస్థానం అనే భేదం లేదు. నేను బ్రహ్మను, పరంజ్యోతిని. నాకు వాసనాదులు తెలియవు. నేను బ్రహ్మను, మిక్కిలి ప్రకాశిస్తాను. నాకు చర్మం, చెవులకు ఉండు స్పర్శ జ్ఞానం, వినికిడి జ్ఞానంతో పనిలేదు. నేను బ్రహ్మను, మిక్కిలి ప్రకాశించువాడును. నాకు నాలుక ముక్కులతో పని లేదు. నేను బ్రహ్మను, మిక్కిలి కాంతి కలిగి ఉంటాను. నాకు ప్రాణ అపాన వాయువులతో పని లేదు. నేను బ్రహ్మను, అత్యంతము కాంతితో ఉంటాను. నేను వ్యాస మరియు ఉదాన వాయువులను ప్రభావం లేకుంటిని. నేను బ్రహ్మను, మిక్కిలి కాంతితో ఉంటాను. నాకు అజ్ఞానం లేదు. నేను బ్రహ్మను, పరంజ్యోతిని. నేను పరమపదమును. దీనికి శరీరం, జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి, ప్రాణం మరియు అహంకారం ఉండవు. నేను శాశ్వతమైన స్వచ్ఛమైన వెలుగులో కూడిన గొప్ప ఆనందములో కూడిన బ్రహ్మానందం, రెండుగా విభజింపబడని బ్రహ్మ పదార్థమును. నేను గొప్ప వెలుగుతో కూడిన బ్రహ్మ పదార్థమును. నేను మోక్షమును సాధించుటకు కావలసిన జ్ఞానమును. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ శౌనక, నేను ఇప్పుడు నీకు యోగశాస్త్రమును అందలి 8 భాగముల మోక్షమును ప్రసాదించు దానిని విశదీకరించాను. ప్రకృతి సిద్ధమైన బంధముల యందు చిక్కుకున్న వ్యక్తి తప్పక నిత్య నైమిత్తిక లయల తరువాత మరలా జన్మిస్తాడు. కానీ పరమాత్మను చేరిన తరువాత వారికి జన్మ ఉండదు. అజ్ఞానం చేత మోహం పొందినవాడు జ్ఞానం చేత విముక్తి పొందుతాడు. అటు పిమ్మట అతనికి మరణం లేదు, దుఃఖముండదు, అనారోగ్యముండదు, బంధములుండవు. సత్యసంధుడు ఎప్పుడూ పాపములు చేయడు. అతనికి నరకయాతనలు ఉండవు. అతనికి గర్భవాస దుఃఖం ఉండదు. అవ్యయుడైన మార్పులేని శ్రీమన్నారాయణునిలో ఐక్యమగును. ఏకాగ్రతతోనే భగవంతుని పొందగలము. అతడే ప్రాపంచిక సుఖములను మోక్షమును ప్రసాదిస్తాడు. ధ్యానం, పూజ, జపములు, స్తోత్రములను సరిగా పాడుట, యథావిధిగా వైదిక కార్యక్రమములు, యజ్ఞయాగాదులు, దానములు, వీటి వలన మనస్సు పవిత్రమవుతుంది. అప్పుడు మనకు యథార్థ జ్ఞానం కలుగుతుంది. పూర్వకాలమందు బ్రాహ్మణులు ఓంకారమును మరియు ఇతర మంత్రములను జపించి మోక్షమును పొందారు. ఇంద్రుడు ఆ విధంగా చేసి ఇంద్ర పదవిని పొందినాడు. అట్లే గంధర్వులు, అప్సరసలు మరియు దేవతలు మొదలగు వారు దేవత్వం పొందగలిగారు. ఋషులు ఋషిత్వమును పొందారు. గంధర్వులు గంధర్వత్వమును మరియు రాజులు రాజత్వం పొందారు. ఈ విధంగా ఓంకారమును జపించుటచే వారు ఆ స్థానమును పొందగలిగారు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు అష్టాంగ యోగ కథనం అనే పేరుగల 218వ అధ్యాయం సమాప్తం.